అనుకుంటున్నావేమో, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కూడా దేవుడు నన్ను ఆశీర్వదించట్లేదు, ఎందుకు నేను ఈ స్థితిలో ఉన్నాను, నాకు అర్థం కావట్లేదు అనుకుంటున్నావేమో. గుర్తుపెట్టుకో, వార అందరికన్నా పై స్థితిలో దేవుడు నిన్ను ఉంచుతాడు. వాళ్ళందరూ ఆశీర్వదింపబడ్డారే, వాళ్ళందరూ ఉన్నారే అనుకుంటున్నావేమో, నీకు ఆశీర్వాదం లేదు, నేను దేవుడి వైపు చూస్తున్నా కూడా, దేవుడి యందు భయభక్తులు కలుగు జీవిస్తున్నా కూడా, యథార్థంగా ఉన్నా కూడా, మంచి ప్రవర్తన కలిగి ఉన్నా కూడా నువ్వు ఎందుకు నేను ఆశీర్వదింపబడట్లేదు అనుకుంటున్నావేమో. ఒకేసారి దేవుడు ఆ యొక్క గొప్ప స్థానాన్ని ఇస్తాడేమో. ఒక్కసారి ధైర్యం తెచ్చుకొని దేవుని యందు నమ్మిక కలిగి ఉంటావా? ఎప్పుడు కూడా మనల్ని ఆయన నమ్ముకున్న బిడ్డలని సిగ్గుపరచని గొప్ప దేవుడండి. ఆయన ఇచ్చిన మాటను, ఇచ్చిన వాగ్దానాన్ని దేవుడు మర్చిపోరని ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నానండి. చూడండి, ఆ యొక్క యోసేపు చరిత్ర ఒక్క రోజులో మార్చాడు దేవుడు.